ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే మన దేవుడు చీకటిని మార్చువాడై ఉంటున్నాడు. మనం చీకటిలో నుండుట కాదు, చీకటిలోని ప్రజలకు వెలుగునిచ్చుటకు మనము పిలువబడిన వారమని గ్రహించాలి. దీపస్తంభము మీద పెట్టబడిన దీపం వంటి వారము, ఇంటి వారందరికీ వెలుగు ఇచ్చువారము. మనమందరం కూడా వెలుగు సంబంధులను, పగటి సంబంధులనై ఉంటున్నామని, మనము రాత్రి వారము కామని, చీకటి వారము కూడా కామని మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక ఐదు ఐదులో మనము చూడగలం. ఇక్కడ పాపాన్ని చీకటికి పోల్చబడినట్లుగా మనము చూడగలం. వ్యాధి అనేది ఒక చీకటి అయినను దేవుడు మన ప్రతి వ్యాధిని కూడా సిలువ మీద మోయగలిగాడు. ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఒక వ్యాధి, ఒక అస్వస్థత ఉన్నది అంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో కూడా దేవుని మహాకృపను బట్టి ఆ చీకటిలో నుంచి దేవుడు ఆ వ్యక్తికి విముక్తినిస్తున్నాడని, ఒక చక్కని ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించువాడై ఉంటున్నాడని మనము గ్రహించవలసిన వ్యక్తులమై మనముంటున్నాము. అన్నింటిలో భయంకరమైన చీకటి మరణమనే చీకటి. రాజుకు హిజ్కియా జీవితంలో ఒక దినం మరణము యొక్క చీకటి ఎదురయ్యాది. అయితే అతడు గోడ ప్రక్కకు తిరిగి ఏడ్చి ప్రార్థించాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు చీకటిని వెలుగుగా మార్చగలిగాడు. దైవిక స్వస్థతను, ఆరోగ్యమును దయచేయడం, తను పొందుకోవడం, ఆయుష్కాలము కూడా పదిహేను సంవత్సరములు పొడిగించడం ఎంత గొప్ప విషయం. నిజమే, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని కీర్తన నూట పన్నెండు నాలుగులో కూడా మనము చూడగలం.
భూమి మీద యేసుక్రీస్తు ప్రభువు ఉన్నప్పుడు ఆయన శిష్యుడగు యూదా ఇస్కరియోతు అప్పగించబడిన గడియ చీకటి గడియగా ఉన్నట్లు మనము చూడగలం. ఇది మీ గడియయు, ఇది అంధకార సంబంధమైన అధికారము అని తన్ను పట్టుకొనుటకు వచ్చిన వారితో ప్రభువు చెప్పినట్లు లూకా ఇరవై రెండు యాభై మూడులో చూడగలం. యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడుచుండగా దేశమంతట కూడా చీకటి కమ్ముకోగలిగాది. అది మత్తయి ఇరవై ఏడు నలభై ఐదులో మనము చూడగలం. సృష్టికర్తయగు దేవుని నోట నుండి మొట్టమొదటగా వచ్చిన మాట వెలుగు కలుగునుగాక. ఆ మాట సెలవివ్వడము తోడని వెలుగు కలిగాది, చీకటి తొలగిపోగలిగాది. ఆ ప్రభువు తానే మన జీవితమందలి సమస్త అంధకార శక్తులను, చీకటి యొక్క ఆధిక్యతను తొలగించి గొప్ప వెలుగును మన దేవుడు ప్రసాదించుచూ ఉంటున్నాడు. మనము నమ్మవలసిన వ్యక్తులమై ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదులో చూస్తే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది అని మనకు చెప్పబడుచున్నది. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటను వెలుగుచ్చి దీపమై ఉన్నట్లున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు అని రెండవ పేతురు ఒకటి పంతొమ్మిదిలో కూడా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, మనకు ప్రతికూలముగా ఉన్న సమస్తమును ప్రభువు మార్చివేయును. ఖ్యాతిని, మంచి పేరును మనకు తెప్పించు దేవుడై ఉంటున్నాడు. ఇది మన యొక్క అనుదిన జీవితములో దేవుడిచ్చే వాగ్దానం. జెఫన్యా మూడు ఆమిదట చదువుకొనండి. మీరు కీడును అనుభవించిన ఎండ్ల కొలది మిమ్మును సంతోషపరుచుదును అని కీర్తన తొంభై పదిహేనులో చూడగలం. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, మన దేవుడు మన జీవితాలను చీకటికి చీకటి నుండి మనకు సంపూర్ణమైనటువంటి విడుదల మనకిచ్చి మన ఒక వెలుగు బిడ్డలుగా మన దేవుడు చేయువాడై ఉంటున్నాడు. అందుకే నా దీపం వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేశావు.
దేవుని యొక్క ప్రేమ మన ఎడల ఎంత గొప్పది. ఈరోజు మనం వెలుగు బిడ్డలుగా మనం ఉంటున్నాం. మన మండుచు ప్రకాశించేటువంటి దీపాల వలె మనం ఉంటున్నాం. ఆ స్థాయికి మనం తీసుకొని వచ్చిందే మన నిజదేవుడు లోకరక్షకుడు యేసుక్రీస్తే. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. చీకటిని మార్చేటువంటి దేవుడు తండ్రి మీరు. మా జీవితాలకు ప్రభా మీరు వెలుగిచ్చు దేవుడై ఉంటున్నారు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలను జ్ఞాపకానికి తెచ్చుకొనండి ప్రభా. మీ బిడ్డలు తండ్రి చీకటికి పోల్చబడినటువంటి సమస్య అనేది ఎటువంటిదై ఉన్నప్పటికీ కూడా తండ్రి దానిలో నుండి మీ బిడ్డలకు సంపూర్ణమైన విమోచన కలిగించినప్పుడే తండ్రి మీ బిడ్డలు తండ్రి చీకటిలో నుండి వెలుగులోనికి దాటుకుని వచ్చారని మేము గ్రహించగలం. అటువంటి నా తండ్రి జీవితం మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డకు దయచేసి ఒక వెలుగు సంబంధులుగా తండ్రి జీవించి మిమ్మల్ని మహిమపరిచేటువంటి కృపను బిడలకు మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.